నమస్కారాలతో సెలవు అధ్యక్ష.
శ్రీ
కి విజ్ఞప్తి, మ- నేను ఇంతకుముందు మర్చిపోయాను అధ్యక్ష. గతంలో విఆర్ఏలు మీరు అబ్జార్ప్షన్ చేసుకుంటున్నప్పుడు ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది ఉంటే ఆ కమిటీలో నేను కూడా ఉన్న అధ్యక్ష. నవీన్ మిట్ల గారు దానికి అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఆ రోజున పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి మీరు మనం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అరవై ఒక్క సంవత్సరాలు అయిపోయిందనే ఉద్దేశంతో వాళ్ళని అప్పుడు తీసుకోలేదు. తీసుకోపోవడానికి కారణం ఏంటంటే ఆనాడు హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది అధ్యక్ష, విఆర్ఏలకు సంబంధించి విలేజ్ రె- రెవెన్యూ అసిస్టెంట్ విఆర్ఏలకు సంబంధించి మొత్తం ఇరవై వేల ఐదు వందల యాభై ఐదులో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది రిక్రూట్ కాబడ్డారు. మూడు వేల ఏడు వందల తొంభై ఏడుకి అదే జీవోలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళ యొక్క పిల్లలకు చిల్డ్రన్కి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ జీవోలో eighty one G O number eighty one G O number eighty five ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా స- కొంతమంది వీళ్ళకు కూడా వేయడమేందని చెప్పేసి వెళ్తే కోర్టు ముందు స్టే ఇచ్చింది అధ్యక్ష. తదనంతరం కోర్టు ఆ స్టేని ఎత్తేసింది అధ్యక్ష. కాబట్టి దయచేసి ప్రస్తుతం విఆర్ఏల పేరు మీద కంటిన్యూ చేస్తూ ఉన్న వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉన్నారు కాబట్టి దయచేసి అత్యంత తక్కువ జీతంతో ఇవాళ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ మిగతా వాళ్ళతో పాటుగా ఇవి చేయాలని చెప్పేసి మీకు వారి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా రెవెన్యూ మంత్రి గారికి, భట్టి గారికి. రెండో అంశం అధ్యక్ష, రెండో అంశం అధ్యక్ష ఒకటే, మీరు మన ఆ, ఈ యొక్క congress పెండింగ్ బిల్లుల గురించి మీరే మొన్న చెప్పారు.
ఎడమ శ్రీ ఎడమ బుజ్జు శ్రీ ఎడమ.